నమస్తే ప్రియులారా. మరి ఈరోజు ఒక మంచి రోజు, మనందరికీ కూడా ఒక మంచి రోజు. దేవుడు ఒక మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ఈ వివాహం అనేది దైవజనురాలు చెప్పినట్టుగా పరిశుద్ధమైన కార్యక్రమం. దేవుడు వివా వివాహ వ్యవస్థని పరిశుద్ధమైనదిగా ఎంచాడు. కాబట్టి ఈరోజు ఈ వేదికను అలంకరించినటువంటి దేవుని కృపతో ఈరోజు వధు వరులు ఇక్కడ వేదికను అలంకరించారు. వారు వివిధ గ్రామాల నుండి పుట్టి పెరిగిన వారై ఈ రోజు నుండి ఒకటిగా దేవుడు వారిని చేస్తూ ఒక కుటుంబంగా వారిని జతపరుస్తున్నందుకు ముందుగా వారికి నా అభినందనలు తెలియజేస్తున్నాను. వేదిక మీద దైవజనులు అందరూ ఉన్నారు, పెద్దలు ఉన్నారు. అందుని బట్టి వారికి ప్రేమతో నన్ను ఆహ్వానించిన అమ్మగారు ఎస్తేర్ జాన్ గారికి ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాను. వివాహం అనేది ప్రపంచంలోనే అతి పెద్ద వ్యవస్థ. Wedding is the biggest organization in this entire world. ఈ వ్యవస్థకు వ్యవస్థాపకుడు దేవుడు. ఒక ఇద్దరు వ్యక్తులను ఏకం చేసే ప్రక్రియలో దేవుడు ఎంతో వెనకాతల కథను, కార్యక్రమాలను నడిపిస్తూ ఉంటుంటాడు. అందుకోసమే ఏ ఊరు వాళ్ళు, ఏ వాడ వాళ్ళు ఒకటి అవుతూ ఉండడం అనేది చాలా విచిత్రంగా మనం చూస్తూ ఉంటుంటాం. ప్రియులారా, మరి ఈరోజు ఈ కార్యక్రమానికి విచ్చేసిన గ్రామ పెద్దలు, అలాగే కుటుంబ పెద్దలు అందరికీ కూడా మా యొక్క నమస్కారాలు తెలియజేస్తున్నా. ఇంకా ఆడవాళ్ళు మాట్లాడుకుంటున్నారు, సినిమా థియేటర్లో మాట్లాడుకుంటున్నారు.
అమ్మా మీరు
ఇలా మాట్లాడితే మేము చెప్పే మాటలు మీకు అర్థం కాదు.
చైర్స్ చాలా వాళ్ళందరినీ కూర్చుని పెట్టి ఏర్పాటు చెయ్యండి.
అవునవును.
కాబట్టి కొంచెం జాగ్రత్తగా పావు గంట సేపు మాటలు వినాలి. ప్రత్యేకంగా వాళ్ళు వినినా వినకపోయినా ఈరోజు ఒకటి కాబోతున్న ఈ యవ్వన జంట ఈ మాటలు వినాలి. అలాగే యవనస్తులు ఎవరైనా ఉంటే కనుక మీ జీవితాలు కట్టుకోవడానికి మీరు వినవలసిందిగా ప్రేమపూర్వకంగా కోరుకుంటున్నాను. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో దేవుడు వివాహాన్ని గురించి ఎన్నో మాటలు చెప్పాడు. అందులో మూడు మాటలు నేను చెప్పి ముగిస్తాను.
అక్కడ అల్లరి లేక కుర్చీలు కొద్దిగా.
మొదటిగా, వివాహము పరిశుద్ధమైనదని మనం తెలుసుకున్నాం. అందులో మాట్లాడుతూ అంటాడు హెబ్రీ పదమూడు నాలుగులో, పానుపు నిష్కల్మషమైనదిగా ఉండాలి అని అంటాడు. ప్రియులారా, ఈ రోజున పెళ్లిళ్ళు ఎలా పడితే అలా జరుగుతున్నాయి, పెద్దలు మీకు తెలుసు. ఆ తరువాత అనేక రకాల సమస్యలు కూడా కొన్ని ఎదురవుతున్నాయి. దాన్ని మీలాంటి సర్పంచులు విడిపించలేకపోతున్నారు, మాలాంటి పెద్దలు కూడా కొన్ని విడిపించలేకపోతున్నారు. కానీ మనము ముందు జాగ్రత్త అనేది మనకు ఉంటే గనక, దేవుని యందు భక్తి చాలా మందికి ఉంటుంది, కానీ దేవుని యందు భయం అనేది ఉంటే గనక వాళ్ళు పెద్దలకి భయపడతారు, సమాజానికి భయపడతారు, సంఘానికి భయపడతారు. కాపురాల్లో జాగ్రత్తలు చాలా అవసరం, చాలా జాగ్రత్త తీసుకోవాలి. దీని వెనకాల చాలా పెద్ద ఖర్చు ఉంది, చాలా పెద్ద ప్రయత్నాలు ఉన్నాయి, చాలా పెద్ద తలకాయలు దీంట్లో ఆ ఇన్వాల్వ్ అయిపోయాయి, చాలా వ్యవస్థలు ఇన్వాల్వ్ అయ్యాయి, చాలా మంది వ్యక్తులు, కుటుంబాలు, అనురాగ ఆప్యాయతలు అన్నీ కూడా ఇమిడిపోయినాయి దీంట్లో. కాబట్టి దాన్ని చాలా జాగ్రత్తగా మనము కాపాడుకోవాల్సిన అవసరం ఉంది. మనము ఈ రోజున వీరిద్దరిని మరి ప్రార్థనా పూర్వకంగా ఒక గదిలోకి పంపించే దినం ఈరోజు. వాళ్ళు ఏకం ఏకమవడానికి, శారీరకంగా ఏకమవడానికి దేవుడు తన పెద్దల్ని ఎంచుకొని, సంఘ పెద్దల్ని ఎంచుకొని వారిని ఏక ఏకపరిచేటటువంటి ఈ కార్యక్రమంలో వారు వెళుతున్నటువంటి, వారు ఉపయోగించుకోబోతున్న గదిని నిష్కల్మషంగా ఉంచుకోవలసిన బాధ్యత ప్రతి యవ్వన జంట మీద ఉంది అని ఈ రోజున చెప్తున్నారు. ఇది చాలా జాగ్రత్తగా ఆలకించాలి ఈ మాటలు. ఎలా పెడితే అలా చేయకూడదు మన వివాహ వ్యవస్థలో. ఎలా పెడితే అలా తిరగకూడదు, ఎలా పెడితే అలా ఆలోచించకూడదు, ఏది పెడితే అది కోరుకోకూడదు. ఇవి చాలా జాగ్రత్తతో కూడుకున్నటువంటి మరి ఒక ఒక ఆ ఊహల మేడ. ఇది ఒక కంచు కోటలాగా ఉండాలి. ఈ కోటలోనికి ఎవరిని రానివ్వకూడదు, ఈ కోటలోనికి ఏ దురాలోచన రానివ్వకూడదు. దాన్ని జాగ్రత్తగా నీ గదిని కాపాడుకోవాలి, నీ పడకను కాపాడుకోవాలి, నీ పరువును కాపాడుకోవాలి, నీ ప్రతిష్ట కాపాడుకోవాలి. ఈరోజు నీ యవ్వన జంటలకు చెబుతున్నాను ఈ మాటలు. నాకు వివాహమై ఇరవై ఐదు సంవత్సరాలు. ఈ సంవత్సరమే సిల్వర్ జూబ్లీ చేసుకున్నా. ఇందులో ఎన్నో రకాల ఆవేశాలు, కోపాలు, తాపాలు, ఎన్నో మరి రకాల మరి ప్రేమ అనురాగాలు, ఆప్యాయతలు, కన్నీళ్లు, కష్టాలు, కడగండ్లు, ఎన్నో రకాల బాధలు వచ్చినప్పటికీ కూడా ఒకరిని ఒకరు మేము హత్తుకొని, ఒకరి తప్పులను ఒకరు క్షమించుకొని, ఒకరి ఆవేశాన్ని ఒకరు ఆపుకొని, ఆ చాలా జాగ్రత్తగా కుటుంబాన్ని కట్టుకున్న గూడును నిలబెట్టుకొని వస్తూ ఉన్నాం. హల్లెలూయా. ఈ రోజున వీళ్ళిద్దరితో ఇది అయిపోదు. వెనకాతల పిల్లలు వస్తారు, వెనకాతల వాళ్ళకి ఎంతమంది దేవుడు పిల్లల్ని ఇస్తాడో మనకైతే తెలియదు. వాళ్ళ లోపుకే ఎంతైనా కనొచ్చు, పోషించుకునే కొద్దిగా కెపాసిటీ ఉంటే, మన భాషలో దమ్ము ధైర్యం ఉంటే ఎంతమంది అయినా కనొచ్చు, వాళ్ళ ఇష్టం అది. కానీ ఒక మాట ఏంటంటే, ఇది ఒక గూడు, ఇది ఒక కుటుంబం, ఇది ఒక ఊహల మేడ. దీనిని మాత్రం జాగ్రత్తగా కాపాడుకోవాలి. చాలా మంది అందాన్ని కాపాడుకుంటారు, డబ్బులు కాపాడుకుంటారు, బ్యాంకుల్లో అనేక ఆదాయాలు కలిగి ఉంటారు, కానీ సంతోష సమాధానాలు వాళ్ళు కలిగి ఉండరు. కానీ నువ్వు ఏం చేస్తున్నావో, ఒకవేళ నీ భార్య అడగకపోవచ్చు, నీ భర్త అడగకపోవచ్చు, ఇరుగు పొరుగు వారు అడగకపోవచ్చు. ఈరోజు పట్టణాల్లో నివాసాలు, నగరాల్లో నివాసాలు అలాగే ఉన్నాయి. ఎవరికి వాళ్ళు బతుకుతున్నారు. ఒకరింటిని ఒకరిల్లు పట్టించుకోరు, ఒకరి కష్టాలు ఒకరు పట్టించుకోరు. ఎవరు మట్టుకు వాళ్ళు బతుకుతున్నారు కదా, మాకు ఎవరు అడిగిన వాళ్ళు లేరని అనుకోకండి. ఎవరు అడిగినా అడగకపోయినా దేవుడు ఒక రోజున మనకి అడుగుతాడనే భయం అనేది కలిగి కాపురాలు చేయాలని ఈ రోజున ఇక్కడున్న ఈ వధువులకే కాకుండా ఈ సమాజానికి కూడా నేను తెలియజేస్తున్నాను. ఆ అవ్వమ్మతో దేవుడు అడిగాడు, అవ్వా నువ్వు చేసిన పని ఏంటి? What you have done అని అడిగాడు. ఏం చేస్తావు నువ్వు, ఎందుకు చేస్తావు నువ్వు అని అడిగాడు. అయితే ప్రియులారా, ఆమె ఎన్నో మాటలు చెప్పింది. అలాగే ఒక రోజున దేవుడు మనల్ని అడుగుతాడు, నేను నీకు నీ జీవిత భాగస్వామిని ఇచ్చాను కదా, ఒకటి ఒకటిగా చేశాను కదా, నువ్వెక్కడో లోలుగు, నువ్వెక్కడో ఆ ఏ ఊరిది, ఏ మండలం, ఆ వంగర మండలంలో ఉన్నా నువ్వు, మీ ఇద్దరు ఒకటి చేశాను కదా, మీరిద్దరు ఒకటిగా బ్రతకాలి కదా, మీరిద్దరు మరి మీ కట్టుకున్న ఈ గూడుని మీరు ఎందుకు పాడు చేసుకున్నారని ఒక ప్రశ్న రాకూడదు దేవుడి దగ్గర నుంచి మనకి. ఇప్పుడు ఎప్పుడు కూడా ఎంత కోపంతో భర్త ఇంటికి వచ్చిన భార్యను ప్రేమిస్తూ ఉండాలా, ఎంత చిరాగ్గా వచ్చిన మనిషిని భార్య చిరునవ్వుతో ఆహ్వానిస్తూ ఉండాలా. ఏమండి, ఎలా ఉన్నారు, ఏంటి, కాఫీ తాగుతారా, నీళ్ళు తాగుతారా, పాలు తాగుతారా, కాసేపు కూర్చోండి, కాసేపు ఆలోచన చేయండి అని నెమ్మదించాలా. ఆయన చిరాకుతో వస్తే మీరు కూడా చిరాకు పడకూడదు. ఇలాంటివన్నీ చాలా ఉంటుంటాయి, మన పెద్దలుగా మనం చెబుతుంటుంటాం. కాస్త ఒక్క నిమిషం ఆగిపోతే కనుక కోపతాపాలన్నీ ఆగిపోతాయి. తర్వాత ఒకరికొకరు కాస్త ఐదు నిమిషాలు కూర్చొని మాట్లాడుకొని తరువాత కార్యక్రమాల్లోకి వెళ్తే అది బాగుంటుంది. మా అమ్మ చెప్పాడు, మా అమ్మ చూడలేదు, మా నాయన చూడలేదు, మా పెద్ద మనుషులు చూడలేదు, మా ఊరు వారు చూడలేదు, మా పక్కింటి వాళ్ళు చూడలేదు, మేము ఇష్టం వచ్చిన పని చేసుకుంటామంటే ఇది వివాహ వ్యవస్థలో చెల్లదు. రెండవదిగా చెప్పాలి అంటే పేతురు అనే భక్తుడు వివాహ వ్యవస్థను గురించి చెబుతున్నాడు ఏంటంటే, సంసారం అంట, కాపురం అంట జ్ఞానముతో చేయాలంట. చాలా మందికి సర్పంచ్ గారు ఈ రోజు నా వెనకాతలు ఒక పది ఎకరాలు ఉన్నాయి, ఐదు ఎకరాలు ఉన్నాయి, నాకు బలం ఉంది, నాకు సామర్థ్యం ఉంది, నేను అందగాన్ని, నేను అందగత్తెను, నాకు స్వరూపం ఉంది, నాకు ఆ బలం ఉంది, భాగ్యం ఉందని అనుకుంటారు. కానీ ఆ కుటుంబంలో సంతోష సమాధానాలు చాలా మట్టుకు లేవు. ఉదాహరణకి మా అన్నయ్య హెడ్ మాస్టరు, మా వదినమ్మ హెడ్ మాస్టర్, ఒక్కొక్కరికి లక్షన్నర జీతాలు, ఒక నెలలో మూడు లక్షల ఆదాయం వాళ్ళకి. వాళ్ళ ఇంట్లో సమాధానమే లేదు, అప్పులు పాలైపోయారు, అప్పులు తీరుస్తూ ఉన్నారు. ఇంకా ఇలాంటి ఎన్నెన్నో కుటుంబాలు మనకు ఉంటుంటాయి. కానీ బలము బల బలము భాగ్యముతో సంసారం అనేది సాగకూడదు, జ్ఞానముతో సంసారం అనేది సాగాలి. అది కూడా దైవిక జ్ఞానం కలిగి ఉండాలి, దేవుని జ్ఞానం కలిగి ఉండాలి. దేవుడు ఈ భూమిని అంతటి తన మహిమతో నింపుతున్నాడని హబక్కూకు ప్రవక్త ద్వారా మాట్లాడాడు. ఇక్కడ ఉన్న వాళ్ళు చాలా మంది దేవుని ఎరగని వారు కాబట్టి కొన్ని మాటలు వినండి, ఒక పది నిమిషాల్లో ముగిస్తాం. దేవుడు తన జ్ఞానంతో ఈ భూమిని అంతటిని నింపాడు. అలాగే దేవుడు దేవుని కుమారుడిగా యేసును రూపని లోకానికి వచ్చి దేవుడు అంటే ఎవరో తెలియచేశారు. ఈ భూమి మీద ఆయన వచ్చేసరికి సమాధానం లేని ఈ భూమి మీదకి సమాధానం అనేది కలిగింది. ఈ రోజున కుటుంబాల్లో సమాధానం లేదు, సామర్థ్యం ఉంది, టాలెంట్స్ ఉన్నాయి, చెబుతున్నాను కదా, రూపులు ఉన్నాయి, రంగులు ఉన్నాయి, ఆదాయాలు ఉన్నాయి, చాలా ఉన్నాయి. కానీ కాపురాల్లో జ్ఞానం అనేది లేదు. చాలా మంది ఈగో, చాలా మంది కోపము, చాలా మంది తాపము, ఆవేశము, దురాలోచనలు ఉన్నాయి తప్పించి కానీ సమాధానం అనేది కుటుంబంలో కరువు అవుతుంది. దానికి నువ్వేం చేయాలంటే నీ జ్ఞానానికి ఆధారమైన దేవుడి మీద నీవు ఆధారపడి, దేవా ఈ విషయంలో నాకు సహాయం చేయి నాయనా, ఇదిగో మేము ఈ కష్టంలో ఉన్నాము, ఈ శ్రమలో ఉన్నాము, ఈ ఇబ్బందుల్లో ఉన్నాము, లేకపోతే ఈ తగులో ఉన్నాము, ఈ గొడవలో ఉన్నాము, ఈ అపర అనర్థాల్లో ఉన్నాము, ఈ అనుమానం.
ఉన్నాము, సహాయం చేయండి తండ్రి అని దేవుని జ్ఞానాన్ని నువ్వు తెచ్చుకొని, దేవుని బలాన్ని తెచ్చుకొని, దేవుడి దగ్గర ఆదరణ తెచ్చుకొని నీవు సంసారం చెయ్యాలి. తర్వాత ఊరి పెద్దల దగ్గర తలదించుకోకూడదు, తల్లిదండ్రుల దగ్గర తలదించుకోకూడదు, ఇరుగు పొరుగు వారి దగ్గర తలదించుకోకూడదు. అంటే నీకు ముందుగా పని చేయాల్సింది ఏంటంటే నీ తలకాయ పని చేయాలా, నీ మెదడు పని చేయాలా, నీ ఆలోచన పని చేయాలా. ఇందులో ఉన్న జ్ఞానం అనేది పని చేస్తే నీ సంసారాన్ని, నీ కుటుంబాన్ని ఎవ్వరు కూడా కూల్చలేరు, కాల్చలేరు. మూడో మాట చెప్తున్నాను వినండి. చివరిగా దేవుడు వివాహ వ్యవస్థ ఎందుకు ఇచ్చాడు అంటే మీరు ఫలించి అభివృద్ధి చెందండి అన్నాడు. మీరు ఫలించి అభివృద్ధి చెందండి అన్నాడు. ఇద్దరు ముగ్గురు అవ్వాలా, ముగ్గురు నలుగురు అవ్వాలా, నలుగురు ఐదుగురు అవ్వాలా, ఐదుగురు ఆరుగురు అవ్వాలి అంటే వివాహం ఒక్కటి అది చేస్తారు. హల్లెలూయా. చూడండి ప్రియులారా, ఒక మనిషి ఒక ఒక కుటుంబంలో ఈ అభివృద్ధి అనేది దేవుడు పెట్టాడు. ఈ భూమి మీద మనుషులందరూ కూడా ఇప్పుడు మన ప్రపంచంలో మనదే జనాభాలో మొట్టమొదటి దేశం ఏదైనా ఉందంటే చైనాని బీట్అవుట్ చేసి India ప్రపంచంలో మొట్టమొదటి దేశమైంది. చప్పట్లు కొడదాం ఒకసారి. ఎందుకంటే అభివృద్ధి చెందుతూ ఉంది. ఇలా మీరు అభివృద్ధి చెందండి, ఫలించండి, అభివృద్ధి చెందండి అని దేవుడు వారికి దీవించాడు, ఆశీర్వదించాడు. మొదటగా మట్టితో మనిషిని చేసి ఆ అలాగే ఆ మగ మనిషిని చేశాడు. ఆయనకు ఆదాం అని పేరు పెట్టాడు. ఆయన నిద్రిస్తుండగా ఆయన ప్రక్కటెముకల్లో ఒక ఎముక తీసి స్త్రీని చేశాడు. వారిరువురిని ఏకము చేసి వారిని దీవించి ఆశీర్వదించి మీరు ఫలించి అభివృద్ధి చెంది భూమిని స్వతంత్రించుకోండి, ఏలండి అని వాళ్ళకి అధికారం ఇచ్చి ఆశీర్వదించిన దేవుడు యేసు దేవుడు. చాలా మంది అందుకోసమే మా దగ్గరకు వస్తుంటారు. చాలా మంది పిల్లలు లేని వారు కూడా వచ్చి ప్రార్థన చేయించుకుంటారు. యేసు ప్రభు దీవెన మాకు కావాలి బాబు, ప్రార్థన చేయండి బాబు అంటే ఎంతో మందికి మేము ప్రార్థన చేస్తే ఎంతో ఎన్నో గర్భాలు తెరవబడ్డాయి. గర్భఫలం అనేది దేవుడిచ్చే బహుమానము. వీళ్ళకి దేవుడు ఈ రోజున ఒకటి అవ్వడానికి ఎంతైతే కృప చూపించాడో వీళ్ళ సంసారిక జీవితానికి బహుమానాలు ఇవ్వడానికి కూడా దేవుడు ఈ రోజు సిద్ధంగా ఉన్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి ప్రియులారా, మనము ఈ మాటలు గ్రహించాలి. అభివృద్ధి చెందాలి అంటే ఎప్పుడు ఒకే మాట, పనికి రాని తీగలని తీసివేయాలా.
ఈ రోజున మీరు కౌన్సిలింగ్ తీసుకెళ్ళండి. గొడవలున్న కాపురాలు కౌన్సిలింగ్ తీసుకెళ్తే ఆ డాక్టర్ చెప్పేది ఏంటంటే, ముందు మీరు గొడవ ఆడుకోవడం మానేయండి అంటాడు. ఇక్కడ ఏ తగువ లేదు, ఇక్కడ ఏ వ్యక్తి దూరలేదు, ఏ శక్తి దూరలేదు, ఏ దయ్యము లేదు, ఏ దేవత లేదు, వీళ్ళు ఎవరు ఏమి అంటం లేదు. కానీ వీళ్ళకి వీళ్ళు గొడవలు పడుతున్నారు. ఆ గొడవలు ఆపేస్తే వీళ్ళ సంసారం పచ్చగా ఉంటుందని డాక్టర్ చెప్తాడు. దానికి మనము బోల్డంత డబ్బులు ఖర్చు పెట్టి వెళ్ళాలి. ప్రియులారా, పనికి రానివి తీసివేయాలా. నేను చెప్తున్నాను, ఈగో అనేది చాలా తప్పు. మీరు ఒకరికొకరు కేకలు వేసుకోండి, కానీ వాళ్ళ తల్లిదండ్రులు మాత్రం ఏమనకండి. వాళ్ళ తల్లిదండ్రులు ఉంటేనే మీరు పుట్టారు. ఇప్పుడు ఇక్కడ వధువైనా వరుడైనా వాళ్ళ తల్లిదండ్రులు ఉంటేనే ఇక్కడ ఉన్నారు. కాబట్టి పెద్దలు ఇక్కడ ఉన్నారు. అక్కయ్యో చెల్లో అమ్మో ఎవరో ఇక్కడ ఉన్నారు. ఇప్పుడు నేనేం చెప్తున్నానంటే, వాళ్ళు చిన్న చిన్న పనికిరాని గిల్లి కచ్చాలు ఉంటాయి, అవి ప్రేమగా ఉంటాయి, కొంత మధురమైనటువంటి అనుభూతులు ఉంటాయి, అవి వేరే. కానీ చిన్న విషయాన్ని ఇంత చేసుకోవడం అనేది చాలా దౌర్భాగ్యమైన పరిస్థితి. కాబట్టి ఇలాంటి వాటికి మీరు చోటు ఇవ్వద్దని, అలాంటి పనికిరాని పక్కన పెట్టండి. మూడవ ఆలోచన ఉంచుకోకండి. ఒకరికొకరు అభిప్రాయాలు షేర్ చేసుకోండి. ఎంత బిజీగా ఉన్న మనుషులైనా సరే, ఎంత సంపాదికులైనా సరే, రోజు భార్య భర్తలు పది నిమిషాలు ఒక దగ్గర కూర్చుని మాట్లాడుకుంటే ఇవన్నీ సెటిల్ అయిపోతాయి. అప్పుడు మీరు ఫలిస్తారు అని ఈ రోజున మాట్లాడుతున్నాను. మీ స్వబుద్ధిని ఆధారం చేసుకోకూడదు. అలాగే మీరు మీరు ఇంకా ఫలించాలి అంటే దైవికంగా నేను చెబుతున్న మాట ఏంటంటే, ఈ మాట చివరి మాటగా చెబుతున్నాను. ఆయన అంటాడు, సామెతలు మూడవ అధ్యాయంలో అంటాడు, వాళ్ళకి తెలియదు కాబట్టి మీకు చెప్తున్నాను, నీ రాబడి అంతటిలో ప్రథమ ఫలము దేవుడికి ఇవ్వాలి, అలాగే దశమ భాగము దేవునికి ఇయ్యాలి. తర్వాత నీ స్వబుద్ధిని ఆధారం చేసుకోకుండా దేవుని బుద్ధిని ఆధారం చేసుకోవాలి, దేవుడి మీద ఆధారం చేసుకోవాలి, వాక్యాన్ని ఆధారం చేసుకోవాలి. పెళ్ళయింది కదని గుడి మానేయకూడదు, వాక్యం చదవడం మానేయకూడదు, ప్రార్థన చేయటం మానేయకూడదు, అలాగే దేవునికి ఇవ్వడం అనేది మానేయకూడదు. ఈ ఇరవై ఐదు సంవత్సరాలు వైవాహిక వ్యవస్థలో మేము ఇదేది మానలేదు కాబట్టి మీ ముందు ఇంకా ఆశీర్వాదకరంగా కనబడుతున్నా. ఇప్పుడు నా దైవజనులందరూ కూడా దేవుడు దీవెనలతో నిండిన వారై ఉన్నారు. మీరు కూడా చక్కగా అభివృద్ధి చెందండి, ఆశీర్వదించబడండి, చక్కని పిల్లలే కనండి. దేవుడు మిమ్మల్ని దీవిస్తాడు, ఆశీర్వదిస్తాడు. ఏ రోజు కూడా మీరు ఒకరితో ఒకరు మాట్లాడకుండా ఉండకండి. ఒక పది నిమిషాలైనా మీరు కూర్చొని మాట్లాడుకోండి, ఒక పది నిమిషాలు వాక్యం చదువుకోండి, ఒక పది నిమిషాలు ప్రార్థన చేయండి, గుడికి వెళ్ళండి. దేవుడికి ఇవ్వాల్సిన ఘనత దేవుడికి ఇవ్వండి. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. ఒకసారి రిపీట్ చేస్తాను. మొదటగా ఏం చేయాలంటే, ఏది పడితే అది చెయ్యకూడదు వివాహ వ్యవస్థలో.
దేవుడు ఒక రోజున మనల్ని లెక్క అడుగుతాడు. రెండవదిగా అజ్ఞానముతో కాపురాలు చేయకూడదు, జ్ఞానముతో కాపురాలు చేయాలి. మూడవది, ఫలించాలి అంటే పనికి మాలినవన్నీ పక్కన పెట్టి ప్రభు మీద ఆధారపడాలి. ఆ కుటుంబాన్ని దేవుడు ఎంతో హెచ్చిస్తాడు, ఈ భూమి మీద ఫలభరితం చేస్తాడు, ఆశీర్వదిస్తాడు, అభివృద్ధి చెందిస్తాడు. అలాగే ఈ నూతన దంపతుల్ని దేవుడు అట్టి కృపతో దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. అందరం.